విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో జరిగిన సమావేశంలో EPF కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాజాం పెన్షనర్ల సంఘం గౌరవ అధ్యక్షులు సిహెచ్ రామ్మూర్తి నాయుడు వృద్ధాప్యంలో EPF పెన్షనర్ల ఆర్థిక భరోసా లేక బతుకుతున్నారు అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కాలేదని విమర్శించారు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని కోరారు. భవిష్యత్తులో పెన్షనర్లు ఉధృత పోరాటాలకు సిద్ధంగా ఉండాలన్నారు. సంఘ నాయకులు, కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు.
వెయ్యి రూపాయలు లోపే వస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ రాష్ట్రంలో సుమారు లక్షల మంది ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ EPF పెన్షన్దారుల్ని ఆదుకునే చర్యలు ఎటువంటివి లేవు. ఈవేళ కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిఏతో కలుపుకొని ఇవాళ దేశవ్యాప్తంగా EPF పెన్షనర్లు ఆందోళన చేస్తారు. కేంద్ర ప్రభుత్వం దీన్ని పార్లమెంట్ లో చట్టం చేసి EPF పెన్షన్దారులకి కనీస పెన్షన్ తొమ్మిది వేలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈవేళ EPF పెన్షన్దారులు వెయ్యి రూపాయలకు లోపు వస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఆరోగ్య సమస్యలతోని, కుటుంబ సమస్యలతోని వాళ్ళ రోజువారీ జీవనం గడపడమే చాలా కష్టంగా ఉంది. ఈవేళ వెయ్యి రూపాయలు లోపు వచ్చిన వాళ్ళు ఏ రకంగా బతుకుతారో ప్రభుత్వాలు ఆలోచించాలి. EPF పెన్షన్దారులు ఈవేళ అనేక ఫ్యాక్టరీల్లో, అనేక షాపుల్లో, అనేక సంస్థల్లో పనిచేసి ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు ఈ సమాజ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర చాలా ఎక్కువగా ఉండేది. అటువంటి వాళ్ళు ఈవేళ యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని. తక్షణమే EPF కార్మికులకు కనీస పెన్షన్, EPF పెన్షన్.